సోదరులారా, పెద్దలారా, ఆ యొక్క తండ్రి కొడుకుల యొక్క త్యాగం యొక్క గుర్తే ఈ రోజున ప్రపంచ ముస్లింలంతా చేసుకునేటువంటి బక్రీద్ యొక్క పండుగ. బక్రీద్ యొక్క పండుగ. అయితే అల్లాహ్ తబారక వ తఆలా ఖురానే మజీదులో మరియు దైవ ప్రవక్త గారి హదీసులో ఈ బక్రీద్ కోసం ఏం చెప్పారంటే, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని శిష్యులు అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, మనం బక్రీద్కి ఎందుకు కుర్బానీ చేయాలి, ఎందుకు? వారు అన్నారు, ఇది హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క సాంప్రదాయం, వారి యొక్క సున్నత్ అన్నారు అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం. అయితే సోదరులారా, పెద్దలారా, ఈ యొక్క కుర్బానీ ఏదైతే ఉందో ఖురానే మజీదులో అల్లాహ్ తబారక వ తఆలా తెలియజేశాడు, ఇన్నా అఅతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్. నమాజ్ మరియు కుర్బానీ లిరబ్బిక, అల్లాహ్ సంతోషం కోసం చేయాలి మనం. ఇక్కడ ధార్మిక పండితులు వివరణ ఏం చెప్తున్నారంటే, ఒక విశ్వాసి ఏ చిన్న మంచి పని చేసినా, ఏ పెద్ద మంచి పని చేసినా అది కేవలం అల్లాహ్ సంతోషం అనేటువంటి ఉద్దేశాన్ని మర్చిపోకూడదు. ఎవరి సంతోషం కోసం? అల్లా నాతో రాజీ అవ్వాలి, అల్లా నాతో సంతోషపడాలి, అల్లా నా పుణ్యకార్యంతో ఇష్టపడాలి. ఇది ఎప్పుడూ కూడా ఎవరి యొక్క హృదయంలోంచి కూడా పోకూడదు. మనం దారిలో వెళ్తున్నప్పుడు ఒక రాయి బెడ్డ దారిలో పడుంది. ప్రవక్త వారు అన్నారు, మీ ముందు ఏమైనా ఇతరులకు కష్టం కలిగించే రాళ్ళు లేదా ముళ్ళులు ఉంటే వాటిని పక్కకి తొలగించండి అన్నారు. మనం పక్కకి తొలగిస్తున్నాం, కానీ సంకల్పం ఏముండాలంటే, ఓ అల్లా, నీవు ఈ పుణ్యకార్యంతో నువ్వు నాతో రాజీ అయిపో, నాతో సంతోషపడు. చిన్న పనిలో కూడా. మరి అలాంటిది కుర్బానీ అంటే మాటలా? కానీ దురదృష్టం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఇందులో కూడా ప్రదర్శన బుద్ధి వచ్చేసింది. బాగా బీభత్సం అన్నమాట. 20,000 ఉండే పోతుని 30,000, 40,000, అవసరమైతే 50,000. ఎందుకంటే మా మొహల్లా అంతా చూసి గట్టిగా మన పేరు చెప్పుకోవాలి. కొద్దిమంది ఆలోచన విధానం. ఆ వీధిలో వాళ్ళందరూ కూడా ఎవరిదిరా ఇది అంటే ఫలానా అఫ్రోజ్ గారండి, 50,000 ఎట్టి కొన్నారంట, ఎలా ఉందో చూసారా? కొద్దిమంది అయితే 1,00,000 రూపాయలు ఎట్టి, కొద్దిమంది అయితే 2 లక్షలు ఎట్టి. ఏమిటయ్యా బాబు, ఏం చేస్తున్నాం మనం? కుర్బానీ అనే పేరుతో ఏం చేస్తున్నాం?
చెయ్యడం మంచిదే, మంచిది ఇవ్వండి, మంచిదే కొనండి, కాదనడం లేదు. కానీ పోటీకి పోయి, గొప్పలకి పోయి, ఎవరో పొగడాలని కోరుకొని చేయొద్దు. ఎవరో పొగడాలని చేయొద్దు. అల్లా రాజీ అవ్వాలి, అల్లా సంతోషపడాలి, నేను చేసే కుర్బానీతో అల్లా ఆనందపడాలి, ఇది ఉద్దేశం ఉండాలి. మా వీధిలో వాళ్ళంతా కూడా మొత్తం మన పేరంతా కూడా మారుమ్రోగిపోవాలి, ఇది వద్దు. రెండో పని సోదరులారా, పెద్దలారా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముఫ్తీ సాబ్ వాళ్ళ భార్య గారికి ఆరోగ్యం బాగాలేదు. తప్పకుండా మీరు మీ దువాల్లో గుర్తుంచుకోండి. ఇప్పుడు పెద్ద డాక్టర్ని కన్సల్ట్ చేయడానికి వెళ్ళారు. అయితే టైం దొరకలేదని చెప్పన్నారు ముఫ్తీ సాబ్. దువా చేయండి, అల్లా తబారక్ తఆలా ముఫ్తీ సాబ్ వాళ్ళ భార్యకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ప్రసాదించాలని. జజాకుముల్లా ఖైర్. మీ దువాల్లో గుర్తుంచుకోండి అంతే. విషయం ఏంటన్నది తర్వాత మాట్లాడదాం మనం. దువా చేయండి, అల్లా తబారక్ తఆలా వారికి వారి కుటుంబానికి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలని. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.